హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి మా మ్యారేజ్ డే రోజు వ్లాగ్ అండి. అంటే డిసెంబర్ ఒకటో తారీఖు రోజు తీసిన వీడియో అనమాట. రోజు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కుదరటం లేదండి. ఈ రోజు ఎలా అయినా ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఇంకే వీడియో అయినా అప్లోడ్ చేయాలని ఫస్ట్ అయితే దీన్ని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఈ రోజు నాలుగో మార్గశిర లక్షవారం కదండి, పూజ అయితే చేసుకున్నాను. ఆ వీడియో రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తానండి. ఈ రోజు అయితే మ్యారేజ్ డే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు సండే అయిందండి. ఎటు సండేనే కదా అని కొంచెం నెమ్మదిగా అయితే నిద్ర లేచాను అనమాట. నేను ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ వాకిట్లో ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. బయట అయితే చాలా పెద్ద వర్షం పడుతుందండి. వర్షం వల్ల అనుకున్నవన్నీ ఏవి చేయలేకపోయామన్నమాట. మామూలుగా నేను వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి శారీ పెట్టుకొని ఆ శారీ మ్యారేజ్ డే రోజు కట్టుకుంటానండి. అది ఇన్ని సంవత్సరాల నుంచి అలాగే చేస్తున్నాను నేను. మొన్న అమెజాన్లో ఒక రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్నానని షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, ఎల్లో కలర్ శారీ చూపించాను అందులో. అది వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి పెట్టుకున్న చీర అండి. నేను ఈ మ్యారేజ్ డే రోజు కట్టుకుందామని దాని మీద వర్క్ బ్లౌజ్ అయితే అమెజాన్లో బుక్ చేసుకున్నాను అనమాట. బ్లౌజ్ కొంచెం పెద్ద సైజ్ వచ్చిందండి. ఇంకా నా సైజుకి చేయమని, అలాగే శారీకి ఫాల్ అవి కుట్టమని టైలర్కి అయితే ఇచ్చాననమాట. ఈ తుఫాను వల్ల షాప్ అయితే తీయలేదండి తను, వర్కర్స్ ఎవరూ రాలేదట. సాటర్డే ఈవినింగ్ ఇచ్చేస్తానని చెప్పారు. సండే మ్యారేజ్ డే అనమాట. తను ఎటు ఇస్తారు కదా అని అనుకున్నాను, కానీ పాపం తను కూడా ఏం చేస్తుందిలేండి, వర్షం పడుతుంది, వర్కర్స్ రాలేదంటే ఇంక తనైతే శారీ బ్లౌజ్ రెండు కూడా నాకు సాటర్డే ఇవ్వలేదండి, షాప్లోనే ఉండిపోయాయి అవి. ఇంక ఇప్పుడు చూపించిన శారీ వచ్చేసి మ్యారేజ్ డే కోసమని మా హస్బెండ్ అయితే తీసుకున్నారనమాట. నా దగ్గర ఎన్ని కొత్త చీరలున్నా మ్యారేజ్ డే అంటే ఖచ్చితంగా చీర అయితే కొంటారండి ఆయన. అలానే కాస్ట్లీ చీరలు అలాంటివి అయితే ఏమీ కొనండి. ఎప్పుడు కూడా చీర సింపుల్గానే తీసుకుంటాను. మనం శారీ కట్టుకుంటే దాన్ని క్యారీ చేయగలిగేలా ఉండాలన్నమాట. అందుకని ఎప్పుడు కూడా చాలా సింపుల్ శారీసే తీసుకుంటానండి నేను. ఇంక ఈ శారీ అయితే సిఎంఆర్లో తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఉన్న పాత బ్లౌజ్ అయితే దాని మీదకి ఆ రోజు వేసుకొని కట్టుకున్నానండి. దాంట్లో బ్లౌజ్ అయితే కుట్టించలేదనమాట. ఇంక ఇంట్లో నా దగ్గర మిషన్ అయితే ఉంది. ఇంకా ఆ మిషన్ మీద అంచులు కుట్టుకొని పాత బ్లౌజ్ వేసుకొని ఆ శారీ అయితే కట్టేసుకున్నాను ఆ రోజు. అంటే ఇప్పుడు కొత్త చీర అంటే అలా అని కాదు, కానీ అమ్మవారి చీర కట్టుకోవడం అనేది సెంటిమెంట్ అనమాట. ఆ రోజు కొంచెం బాధ అనిపించింది, ఈసారి అమ్మవారి శారీ కట్టుకోలేకపోయానని. కనీసం చీర నా దగ్గర ఉంటే ఏదో ఒక బ్లౌజ్ వేసుకొని కట్టేసుకునేదాన్నండి. చీర కూడా నా దగ్గర లేదు, టైలర్ దగ్గర ఉండిపోయింది. ఇంక ఇప్పుడు ఇంట్లో ఉన్న కొత్త చీర అయితే కట్టేసుకున్నానండి. కట్టుకొని పూజకు కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈ రోజు దేవుడికి పూజ చేద్దామంటే పువ్వులు కూడా లేవండి. ఎప్పుడు ఫ్రిడ్జ్లో పువ్వులు అయితే ఉంచుకుంటానన్నమాట. వర్షం పడుతుందని రెండు మూడు రోజుల నుంచి పువ్వులు కూడా దొరకలేదు మాకు. ఇంకా మార్నింగ్ కూడా బయటకు వెళ్ళి చూసారు, కానీ ఎక్కడ పువ్వులు అయితే పెట్టలేదన్నమాట. ఇంకా కింద మాకు రాంబాణాల చెట్లు ఉంటాయండి అపార్ట్మెంట్లో, అక్కడి నుంచి రాంబాణాల పువ్వులు అయితే తీసుకొచ్చారనమాట. దాంతోపాటు కొన్ని తులసి దళాలు అయితే తీసుకొచ్చారు. ఇంకా చక్కగా మాల కట్టి స్వామివారిని అలంకరించారనమాట. ఇంక ఈ రోజు కిచెన్లో పని ఏమీ లేదండి, మామూలుగా ఇంట్లో పని అయితే చేసేసుకున్నాను.
కిచెన్‌లో అయితే ఏం పని లేదనమాట. వంట చేయొద్దని అయితే చెప్పారు. బ్రేక్‌ఫాస్ట్ కూడా వద్దన్నారు ఎవరు. ఇంకా సరే అని పనేమి లేకపోతే నేను ఎక్కువ పూజ చేసుకోవడానికే చూస్తానండి. చక్కగా చాలాసేపు కూర్చొని నాకు వచ్చినవన్నీ చదువుకొని ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాననమాట. మామూలు రోజుల్లోనే స్వామివారిని వదిలిపెట్టను. ఇంకా మ్యారేజ్ డే ఇంత ఖాళీగా ఉంటే ఎందుకు వదులుతానండి. నాకు వచ్చినవన్నీ చదువుకొని స్వామికి చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఎప్పుడు మ్యారేజ్ డేకి తిరుమలలో కళ్యాణానికైతే వెళ్తామండి. రెండు వేల ఎనిమిది డిసెంబర్ ఒకటో తారీఖు తిరుమలలోనే మా మ్యారేజ్ జరిగిందనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ డేకి ఖచ్చితంగా స్వామివారి దర్శనానికి వెళ్ళి కళ్యాణం అయితే చేసుకుంటామండి. ఈసారి మాకు కళ్యాణం టికెట్ అయితే దొరకలేదనమాట. మా వారు చాలా ట్రై చేశారండి. కానీ కళ్యాణం టికెట్ డిసెంబర్ ఒకటో తారీఖు దొరకలేదు. కానీ డిసెంబర్ ఎనిమిదో తారీఖు అయితే కళ్యాణం టికెట్ అయితే దొరికిందండి. ఇంకా సరే స్వామివారి అనుగ్రహం అంతే, మనం ఇంకా అంతకన్నా ఏం చేయలేము. ఆయన రమ్మన్నప్పుడే మనం కొండకు వెళ్ళగలమండి. మనం అనుకుంటే వెళ్ళలేమనమాట. నేను మొన్న ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా, దర్శనానికి వెళ్తున్నామని. ఎనిమిదో తారీఖు వెళ్ళి కళ్యాణం అయితే చేసుకొని వచ్చామండి. ఇంక ఇక్కడ నేనైతే రెడీ అయిపోయానమాట. ఇంక ఇంతకన్నా ఏమి రెడీ అవడం రాదండి నాకు. రోజులాగానే ఉంటాను. శారీ అయితే చాలా బాగుంది. చాలా తేలిగ్గా ఉందండి. నాకు చీర కట్టుకుంటే తేలిగ్గా ఉండాలి, ఎక్కువసేపు ఉండగలగాలన్నమాట. దాంట్లో అలాంటి శారీసే సెలెక్ట్ చేసుకొని కొనుక్కుంటానండి నేను, తేలిగ్గా ఉన్నవి. ఈ శారీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టుకున్నానండి, పాత శారీ మీద అనమాట. ఇంకా దీని మీదకైతే ఇది వేసుకున్నాను ఇవాళ. ఇంకా మా వారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని ఇంకా కళ్యాణానికి అయితే వెళ్తున్నామండి. శ్రీనివాస మంగాపురం అయితే వెళ్తున్నాం అనమాట. బయట చాలా పెద్ద వర్షం పడుతుందని కార్ అయితే బుక్ చేసుకున్నామండి. లేకపోతే బైక్లో వెళ్ళిపోవచ్చు. వర్షం పడుతుంది కదా, మళ్ళీ పాపతో ఇబ్బంది అవుతుందని కార్ బుక్ చేశారు ఈయన. కారులో అయితే కళ్యాణానికి వెళ్తున్నామండి. శ్రీనివాస్ మంగాపురం గుడి మా ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా పదిహేను కిలోమీటర్లు అయితే వస్తుందండి. ఎప్పుడు బైక్లోనే వెళ్తాము. చాలాసార్లు ఆ గుడికి వెళ్ళాము. అయితే కళ్యాణం అయితే ఇది సెకండ్ టైం అండి చేయించుకోవటము. అమ్మవారి గుడిలో అయితే ఎవ్రీ ఇయర్ కళ్యాణం చేయించుకుంటాము. తిరుమలలో కూడా ఎప్పుడు చాలాసార్లు కళ్యాణం అయితే చేయించుకున్నామండి. ఈ శ్రీనివాస్ మంగాపురంలో మాత్రం మా పెళ్ళైన కొత్తలో కళ్యాణం చేయించుకున్నాము. అంటే ఇక్కడ కంకణాలు కట్టిస్తారండి పెళ్లి కాని ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ. ఒకవేళ పెళ్లి లేట్ అవుతున్నా, పెళ్లి కుదరకపోయినా అలాంటప్పుడు ఈ కళ్యాణం అయిపోయిన తర్వాత కంకణం అయితే కడతారనమాట. ఆ కంకణం కడితే ఖచ్చితంగా సిక్స్ మంత్స్ లోపల మ్యారేజ్ అవుతుంది. కనీసం కుదురుతుందండి పెళ్లి. పెళ్లి అవ్వకపోయినా పెళ్ళి అయితే కుదురుతుందనమాట. మా హస్బెండ్ కూడా మా అత్తగారు మావయ్య గారు మా పెళ్లికి ముందు ఇక్కడికి తీసుకొచ్చి కంకణం అయితే కట్టించారంటండి. తర్వాత ఎయిట్ మంత్స్కి మా మ్యారేజ్ అయితే అయ్యిందనమాట. అప్పుడు కళ్యాణం చేయించారండి. అలా కంకణం కట్టుకొని కళ్యాణం అయిన తర్వాత ఇక్కడికి వచ్చి స్వామివారికి కళ్యాణం అయితే చేయించాలన్నమాట. అప్పుడు అది మొక్కండి. మా పెళ్ళి అయిపోయిన తర్వాత వన్ వీక్కి మా మావయ్య గారు వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి కళ్యాణం అయితే చేయించారనమాట. మళ్ళీ తర్వాత చాలాసార్లు దర్శనానికి వచ్చాను కానీ కళ్యాణం అయితే ఎప్పుడు చేయించుకోలేదండి. మళ్ళీ ఇప్పుడే చేయించుకుంటున్నాము.
ఇంకా ఫోన్స్ అయితే లోపల అలో చేయలేదండి. బయట కారులోనే పెట్టేసి లోపలికైతే వెళ్ళామనమాట. వెళ్ళి కళ్యాణం అయితే చేసుకొని వచ్చామండి. ఒక వన్ అవర్ అయితే పడుతుందనమాట. కరెక్ట్‌గా పదకొండు గంటలకి కళ్యాణం స్టార్ట్ అవుతుందండి. పన్నెండింటికల్లా అయిపోతుందనమాట. తర్వాత ప్రసాదాలు అవి తీసుకొని దర్శనానికి వెళ్ళడమే. దర్శనం కూడా చాలా బాగా అయిందండి. స్వామివారు చాలా బాగున్నారనమాట. మనకి తిరుమలలో ఎలా ఉంటారో కింద శ్రీనివాస మంగాపురంలో కూడా స్వామివారు అలాగే ఉంటారండి. అంతే నిలువెత్తు విగ్రహం అయితే ఇక్కడ కూడా ఉంటుందన్నమాట. పొద్దున వరకు తిరుమలలో కళ్యాణానికి వెళ్ళలేకపోయామని చాలా బాధపడ్డానండి. కానీ ఇక్కడ కళ్యాణం చేసుకొని స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఆ బాధంతా పోయిందనమాట. ఇంక ఇక్కడైతే లంచ్ చేద్దామని వెయిట్ చేస్తున్నామండి. అప్పటికే ఒంటి గంట అయిపోయిందనమాట టైము. ఇంకా గుడి దగ్గర నుంచి డైరెక్ట్‌గా మినర్వా గ్రాండ్‌కి అయితే వచ్చామండి. బయట మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. పొద్దున మేము ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు వర్షం ఆగిందనమాట. మేము కళ్యాణం చేసుకున్నంత సేపు బాగా వర్షం పడిందండి. మళ్ళీ మేము బయటకు వచ్చే టైంకి తగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది బయట. ఈ రోజే కాదండి, రెండు వేల ఎనిమిది నుంచి ఈ రోజు వరకు మ్యారేజ్ డే అంటే వర్షం లేకుండా ఒక్క పెళ్లి రోజు కూడా మేము చేసుకోలేదండి. ఎప్పుడు ఆ టైంలో తుఫానే అనమాట మాకు. రెండు వేల ఎనిమిదిలో తిరుమలలో మా మ్యారేజ్ జరిగిందని చెప్పాను కదా! ఆ టైంలో కూడా చాలా పెద్ద వర్షం అనమాట. అసలు అప్పుడు కూడా తుఫానేనండి. వన్ వీక్ బ్యాక్ నుంచి పడుతూ ఉండిందనమాట. చుట్టాలందరూ చాలా ఇబ్బంది పడ్డారు. అసలు పెద్దవాళ్ళందరూ కూడా కంగారు పడ్డారు, ఈ పెళ్లి ఎలా జరుగుతుంది ఏంటని. అంత పెద్ద వర్షాలైతే పడ్డాయండి. ఆ టైంలో కూడా ఈవినింగ్ ఫోర్ వరకు వర్షం పడుతూనే ఉందనమాట. బయట కళ్యాణ మండపం వేయాలి, ఎలా వేయాలి ఏంటని చాలా కంగారు పడ్డారు. తర్వాత అయితే వర్షం తగ్గిందండి. ఫోర్ తర్వాత నైట్ ముహూర్తం అనమాట మాది. ఇంకా ఆ టైంలో కళ్యాణ మండపం అవి ఫాస్ట్గా వేసేసి పెళ్ళి అయితే టైంకి జరిగింది. మేము కళ్యాణం అంతా అయిపోయి లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు మళ్ళీ వర్షం పడిందండి. రాత్రి రెండు వరకు అయితే వర్షం పడలేదనమాట. మాకు ఇలా హారతి ఇచ్చి లోపలికి తీసుకెళ్లారు. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. పెళ్లిలో మొదలైన వర్షం ఇప్పటి వరకు వదలలేదనమాట మమ్మల్ని. ప్రతి మ్యారేజ్ డేకి వర్షం పడుతూనే ఉంది మాకు. ఇంకా అక్కడ లంచ్ అది చేసేసిన తర్వాత ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే వెళ్ళామండి. అక్కడ పార్సల్ ఏదో వచ్చిందంట. ఇంకేటో అక్కడే ఉన్నాం కదా అని అది తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా ప్రసాదం అంతా అయితే తీస్తున్నానండి. ఈరోజు ఇంట్లో స్వీట్ కూడా ఏమీ చేయలేదు. అసలు నన్ను స్టవ్ వెలిగించనివ్వలేదండి. ఇవాళ మార్నింగ్ కాఫీ పెట్టాను అంతే. మా వారు అసలు ఏమీ చెయ్యొద్దు, ఏమీ వండొద్దు అని అయితే చెప్పారనమాట. సరే ఈవినింగ్ అయినా ఏదైనా స్వీట్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు ఆ రోజు స్వీట్ ఏమీ చేయలేదు. నేను అసలు మామూలుగా స్వీట్స్ అస్సలు తిననండి. మా హస్బెండ్ మాత్రం స్వీట్ లేకుండా ఉండలేరనమాట. ఆయనకి రోజు ఏదో ఒక స్వీట్ ఉండాలి. నైట్ స్వీట్ తినకుండా అసలు నిద్రపోరు ఆయన. ఆయనకు అంత అలవాటు. నేనైతే అస్సలు స్వీట్ ముట్టుకోను. ఇంక ఈ రోజు గుళ్ళో పులిహార, చక్కెర పొంగల్ అవి ఇచ్చారండి. ఇంక ఇదే స్వీట్ అనమాట మా మ్యారేజ్ డేకి. నన్నైతే ఏమీ చేయనివ్వలేదు ఇవాళ. నేనేమీ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ పార్సల్ వేశారని చెప్పాను కదండి. ఇంకొచ్చిన తర్వాత ఇందులో ఏమున్నాయని ఓపెన్ చేసి అయితే చూస్తున్నాను అనమాట.
ఫస్ట్ బాక్స్ చూసి ఇందులో స్వీట్స్ ఉన్నాయేమో అనుకున్నానండి. ఓపెన్ చేసిన తర్వాత చూస్తే అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. ఎంత పంపించొద్దని చెప్పినా ప్రతి సంవత్సరం ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటారనమాట ఆయన. ఇంక ఈ సంవత్సరం అయితే డ్రై ఫ్రూట్స్ పంపించారండి. ఇంక ఇక్కడ బాక్స్ ఓపెన్ చేసి చూస్తున్నాను ఏమేమి ఉన్నాయని. ఇదండి మా మ్యారేజ్ డే వీడియో. మా మ్యారేజ్ డే అంటే ఎప్పుడు ఇలాగే ఉంటుందండి. గుడికైతే కంపల్సరిగా వెళ్తామన్నమాట. తర్వాత లంచ్కి కానీ డిన్నర్కి కానీ బయటకైతే వెళ్తామండి. ఇంకా కేక్ కట్ చేయటాలు, సర్ప్రైజ్ గిఫ్ట్లు అలాంటివి అయితే మా ఇంట్లో ఉండవన్నమాట. మా ఇద్దరి పుట్టినరోజైనా పెళ్లి రోజైనా ఇలాగే చేసుకుంటామండి. గుడికైతే కంపల్సరిగా వెళ్తామన్నమాట. ఇంకా బయట డిన్నర్ కానీ లంచ్కి కానీ వెళ్తాము. ఇదండి మా మ్యారేజ్ డే వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.